మహిళల ఆరోగ్య పరిరక్షణే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలో ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఈ నెల 17న ప్రారంభమైన ఈ కార్యక్రమం అక్టోబర్ 2వ తేదీ వరకు జరగనుంది. సంగారెడ్డి జిల్లాలో మొత్తం 163 సబ్ సెంటర్లు, బస్తీ దవాఖానాల్లో ప్రత్యేక వైద్య నిపుణులతో హెల్త్ క్యాంపులు నిర్వహించి వైద్య పరీక్షలు చేస్తున్నారు. అవసరమైన వారికి మందులు అందజేయడంతో పాటు వ్యాధులపై అవగాహన కల్పిస్తున్నామని ఇన్ఛార్జి డిఎంహెచ్ఓ డాక్టర్ నాగ నిర్మల తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ద్వారా అందుతున్న వైద్య సేవలపై మహిళలు హర్షం వ్యక్తం చేశారు. ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ సుప్రియ మాట్లాడుతూ గర్భిణీలకు పౌష్టికాహార ప్రాధాన్యత గురించి అవగాహన కల్పించి అవసరమైన మందులు అందజేస్తున్నామని తెలిపారు.
కొంచెము ప్రెగ్నెన్సీలో బాగా స్వెల్లింగ్ వస్తుంది. అలా అని చూయించుకోవడానికి వచ్చాను. ప్రైవేట్ హాస్పిటల్ కంటే గవర్నమెంట్ హాస్పిటల్ బాగా చూస్తున్నారు, ముందులా లేదు. ట్రీట్మెంట్ బాగుంది. సరే బాగా చూసుకున్నారు. అయినా కూడా ఇంకా కొంచెం బెటర్మెంట్ వస్తుంది, ఒకసారి గైనకాలజిస్ట్కి చూపించుకోండి అని సారే రిఫర్ చేసి ఈరోజు మళ్ళీ రమ్మంటే వచ్చాను. బాగా చూశారు, మెడిసిన్స్ కూడా ట్రీట్మెంట్ కూడా అంత బాగుంది.
మేము ఇక్కడ Sangareddy డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి పెరిఫెరల్ సెంటర్స్ పిహెచ్సిస్కి పోస్ట్ అయ్యాము. This is actually an outreach program. అంటే ఈ లోపల లోపల ఏరియాస్లో, విలేజెస్లో గైనకాలజికల్ సపోర్ట్ కావాలి అన్న వాళ్ళకి ఈ 2 వీక్స్ మేము మా హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నుంచి ఈ వేరే చిన్న హాస్పిటల్స్కి వచ్చి చూస్తున్నాము. ఇక్కడ యాక్చువల్లీ మేము ఇక్కడ వచ్చి చూసేటప్పటికి ఇక్కడ ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ డాక్టర్స్ కానీ, ఇక్కడ మెడికల్ ఆఫీసర్స్ కానీ చాలా బాగా చూస్తున్నారు, బాగా కేర్ కూడా తీసుకుంటున్నారు. బట్ స్టిల్ ఇప్పుడు ఏమైనా కాంప్లికేషన్స్, హిడెన్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నా ఇక్కడ జనాలకి కొంచెం అందుబాటుగా కొంచెం హెల్ప్ అయ్యేటట్టు మమ్మల్ని ఇక్కడ పోస్ట్ చేశారు. It is actually a very nice program.
ఏవేవైతే స్పెషాలిటీ క్లినిక్స్ కానివ్వండి, అనీమియా స్క్రీనింగ్ కానివ్వండి, ట్యూబర్క్లోసిస్ స్క్రీనింగ్, దాని తర్వాత మెంటల్ హెల్త్ స్క్రీనింగ్ కానివ్వండి, ఇలా చాలా ప్రోగ్రామ్స్, మన ఎన్సిడి స్క్రీనింగ్, చాలా ప్రోగ్రామ్స్ అనేవి మనము ఈ ప్రోగ్రాంలోనే మనము అందరి ఫీమేల్స్కి కవర్ చేస్తున్నాము. అలాగే ఎవరైతే అడాల్సెంట్ బాయ్స్ ఉంటారో వాళ్ళకు కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏవైతే యూజువల్లీ రెఫర్ చేస్తుంటామో హయ్యర్ సెంటర్స్కి రెఫర్ చేసి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అట్లాంటివి కూడా అవుతుంటాయి కాబట్టి ఈ ఆపర్చునిటీ తీసుకొని వాళ్ళందరినీ కూడా ట్రాన్స్పోర్ట్ దూరం కాకుండా ఇక్కడే అన్ని ప్రాపర్గా అయ్యేటట్టు చూసుకోవడం జరుగుతుంది.